నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ మొగిలి అనిల్ కుమార్ రెడ్డి గారు రచించిన ఒక ఫాతిమా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదులో స్వాతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కొన్ని ప్రేమ కథలు అర్ధాంతరంగా ముగుస్తాయి, మరికొన్ని అందమైన జ్ఞాపకంలా మిగిలిపోతాయి. మిగిలిన అతి కొద్ది మాత్రమే సుఖాంతమవుతాయి. ప్రేమ విఫలమైన పరిస్థితులకు తగ్గట్లు జీవితాన్ని హృదయాన్ని మలుచుకుని హాయిగా జీవించగలిగే మెళుకువ అందరిలో ఉండదు. ఇప్పుడు నా ఇరవై నాలుగేళ్ల కూతురు విషయంలోనూ అదే జరిగింది. ప్రేమించిన వాడు మోసం చేశాడని నిద్రమాత్రలు మింగి తను చాలించాలనుకుంది. అదృష్టం బాగుండి సమయానికి హాస్పిటల్కు తీసుకువెళ్లటంతో ప్రాణాపాయం తప్పింది. క్యాన్సర్తో మరణించిన నా భార్య జ్ఞాపకం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న నాకు ఈ సంఘటన ఒక పెద్ద షాక్. అల్లారు ముద్దుగా పెంచుకున్న మహి ఇలా చేయటం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నా భార్య తరపు బంధువులు ఎవరూ లేకపోవటం, నా తరపు బంధువులందరూ నా కుటుంబానికి దూరంగా ఉండటంతో రాత్రి పగలు మహిని కనిపెట్టుకుని ఉండటానికి ఒక సేవకురాలిని నియమించాను. డిశ్చార్జ్ అయిన తర్వాత మూడు రోజులు ముభావంగా ఉండి నాతో ఏమీ మాట్లాడలేదు. నాలుగో రోజు సాయంత్రం బాల్కనీలో నిల్చుని చెంపలపై ఎండిన కన్నీటి ధారల గుర్తులతో అస్తమిస్తున్న నారింజ రంగు సూర్యుణ్ణి తదేకంగా చూస్తున్న నా కూతురు దగ్గరికి వెళ్ళి, మహి, నీతో ఎప్పుడు నేను ఒక స్నేహితుడిలాగే ఉన్నాను. సమస్య వచ్చినప్పుడు నాతో ఒకసారి చర్చించాల్సింది. ఇలా చేయటం సబబుగా ఉందా అని అడిగాను సూటిగా. డాడ్, ప్రేమ చేసే గాయం మీకు అర్థం కాదు. వాడే సర్వస్వం అనుకున్నాను, చీట్ చేశాడు డాడ్ అంది గద్గదమైన స్వరంతో. ఐఐటిలో ఇంజనీరింగ్ చదివి పేరున్న మల్టీనేషనల్ కంపెనీలో భారీ ప్యాకేజీతో ఉద్యోగం చేస్తున్న తను అలా మాట్లాడటం నన్ను ఆకర్షించింది. చీట్ చేశాడంటేనే అది ప్రేమ కాదు. సో నువ్వు లక్కీ అనుకుని జీవితాన్ని ముందుకు సాగించాలి, అంతేగాని ప్రాణాలు తీసుకోవాలనుకోవటం మూర్ఖత్వం అన్నాను. Two years relation dad, one ఇయర్గా కలిసే ఉంటున్నాము, త్వరలోనే పెళ్లి చేసుకుందాం అన్నాడు. ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయాడు రోగ్గువాడు అంది బాధగా. ప్రేమ కోసం అందరూ తప్పిస్తారు, అయినా కొందరికి మాత్రమే అది దొరుకుతుంది అన్నాను. చెప్పటం చాలా ఈజీ, కానీ ఆ బాధ అనుభవిస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మా life is a big zero అంది నిర్వేదంగా.
మహి, ఈ రోజుల్లో బ్రేకప్ అనేది చాలా సింపుల్ విషయం. అది ఇప్పటి జనరేషన్లోని నీకు నేను చెప్పాల్సి రావటం వింతగా ఉంది. Leave it, just move on అన్నాను అనునయంగా. How can you say like that dad? అయినా ప్రేమలో పడితేనే దాని విలువ తెలుస్తుంది. అది విఫలమైనప్పుడు కలిగే బాధ కూడా అనుభవిస్తూనే తెలుస్తుంది డాడ్ అంది. ప్రేమ విఫలమైనప్పుడు దాని తాలూకు జ్ఞాపకాలు జీవితాంతం మానని గాయాలుగా బాధిస్తూ మళ్ళీ మళ్ళీ రేగుతూనే ఉంటాయి. కానీ ఆ జ్ఞాపకాలను ఒక కలలా మర్చిపోతేనే జీవితం ఆనందమయం అవుతుంది. లేకపోతే అంతులేని విషాదంలా మిగిలిపోతుంది అన్నాను. డాడ్, అమ్మను పెళ్లి చేసుకోవటానికి ముందు నువ్వెవరినైనా ప్రేమించావా? అకస్మాత్తుగా అడిగింది. నా మౌనంలోని అంతరార్థాన్ని గ్రహించి, అమ్మకు మీ ప్రేమ కథ తెలుసా అంది. ఏం సమాధానం చెప్పలేదు నేను. అయితే మీ ప్రేమ కథ ఇప్పుడు నాకు చెప్పాల్సిందే, ప్లీజ్ డాడ్ ఉత్సుకతగా అడిగింది. సరే అన్నాను. ఒక్కసారిగా నా ఆలోచనలు ఇరవై ఏడేళ్ల వెనక్కు వెళ్ళి ఎడారి దేశంలోని అత్యంత వేడిని, ఆకాశ హర్మ్యాల ఎయిర్ కండిషన్ల గదుల్లోని చల్లదనాన్ని ఒక్కసారిగా అనుభూతి చెందాను. అవును, నా ప్రేమ కథ దుబాయ్లో మొదలైంది. నాలుగు రోజుల బిజినెస్ ట్రిప్ కోసం స్నేహితుడు సాగర్తో కలిసి దుబాయ్ వెళ్ళాను. రీజెన్సీ హోటల్లో రెండు బెడ్రూమ్ల అపార్ట్మెంట్. మొదటి రోజు సాయంత్రం దుబాయ్ నైట్ క్లబ్కు వెళ్దాం అన్నాడు. నాకు ఇష్టం లేదన్నాను. రే ఫూల్, ఇక్కడ అన్ని దేశాల భామలు లభిస్తారు. ఒక్కో నైట్ క్లబ్ది ఒక్కో ప్రత్యేకత. ఏసియన్, యూరప్, అమెరికన్, మెక్సికన్, ఇలా ఏ అందం కావాలంటే ఆ అందాన్ని ఎంచుకోవచ్చు అన్నాడు హుషారుగా. మామ, పెళ్ళయ్యే వరకు నేను ఆ అనుభవం కోరుకోవట్లేదు అన్నాను. నేను మాత్రం ఈ రాత్రిని స్వర్గమయం చేసుకోవాలనుకుంటున్నాను. నాతో తోడుగా రా క్లబ్బుకు, తర్వాత నీ ఇష్టం అన్నాడు. సరే, అయితే ఒక కండిషన్, ఏసియన్ క్లబ్ అయితేనే వస్తాను. ఓ మూడు పెగ్గులు తాగి వాళ్ళ డాన్సులు చూసి వచ్చేస్తా అన్నాను. అర్రే, ఈ రాత్రికి రష్యన్ భామ కౌగిలిలో కరిగిపోదాం అనుకున్నాను. పర్లేదు, ఆ సంగతి రేపు చూసుకుంటాను అంటూ నన్ను ఓ ఏసియన్ నైట్ క్లబ్కు తీసుకువెళ్ళాడు. సమయం రాత్రి ఎనిమిది గంటలు. డీజే హోరులో, డిస్కో లైట్ల వెలుతురులో ఆ నైట్ క్లబ్బు ఊగిపోతుంది. పది మంది అమ్మాయిలు వరుసగా నిల్చుని ఉన్నారు. ఒక్కో పాటకు ఒక్కొక్కళ్ళు తమ అందచందాలు ప్రదర్శిస్తూ డాన్స్ చేస్తున్నారు. మామా, నువ్వు ఏ అమ్మాయిని కోరుకుంటావో చెప్పు, డబ్బులకు వెనకాడకు. ఈ రాత్రి నుంచి రేపు మధ్యాహ్నం వరకు ఆ అమ్మాయి నా రూమ్కి వచ్చి నీతో గడుపుతుంది అన్నాడు సాగర్. నేనే మాట్లాడకుండా ఐస్ క్యూబ్స్ మునిగిన స్కాచ్ను సిప్ చేస్తూ అందరినీ గమనించసాగాను. రెండు పాటలైపోయాయి. కొందరు సింపుల్గా ఉన్నారు, కొందరు సెక్సీగా ఉన్నారు.
జవాని జానేమన్ పాట కోసం కొత్త అమ్మాయి వచ్చింది లోపల నుండి. నా గుండె జల్లుమంది ఒక్కసారిగా. గులాబీ రంగు స్కర్టుపై మెరుస్తున్న చెమ్కీలున్న నలుపు రంగు టాపు ధరించిన ఆమెలో మిగతా వాళ్లలో లేని ఆకర్షణ కనిపించింది. ఆ కళ్ళు బిడియంతో ఉన్నా ఏవో రహస్య లోకాలకు నన్ను ఆహ్వానిస్తున్నట్లు కనిపించాయి. పర్వీన్ బాబీ వచ్చి నా కళ్ళెదురుగా డాన్స్ చేస్తుందా అన్నట్టు అనిపించింది నాకు ఆ నిమిషం. ఆమె వైపు నుంచి చూపు తిప్పుకోలేకపోయాను. అసంకల్పితంగా ఆ అమ్మాయి వైపు చేయి చూపించాను సాగర్ కేసి చూస్తూ. రే మావా, నువ్వు సూపర్, ఇప్పుడే మేనేజర్తో మాట్లాడొస్తా ఉండు అని వెళ్ళాడు సాగర్. నేనెందుకు ఆ అమ్మాయి వైపు చేయి చూపించానో కానీ తెలియని భయంతో గుండెలో అలజడి మొదలైంది. మామా, ఆ అమ్మాయి పేరు మాహి, పాకిస్తాన్ పిల్ల, ఫీల్డ్కు కొత్త, ఒక నెలే అవుతోంది క్లబ్కొచ్చి. లక్కీ ఫెలో నువ్వు, కాకపోతే రేటే కొంచెం ఎక్కువ, ఒక్క రాత్రికి ఐదు వేలు అన్నాడు సాగర్. అరే వద్దులేరా, పోదాం పద ప్లీజ్ అన్నాను. నచ్చిన అమ్మాయితో ఖుషి చేయటానికి భయపడతావెందుకురా? ఇప్పుడు నో అంటే కుదరదు, ఆల్రెడీ పేమెంట్ ఇచ్చేశాను, వాళ్ళ ట్యాక్సీలోనే పోవాలి, మిమ్మల్ని పంపించాక నేను వచ్చి నా గర్ల్ని సెలెక్ట్ చేసుకుంటా అంటూ నన్ను తీసుకుని క్లబ్ బయటకు వచ్చాడు. నాకేం అర్థం కావటం లేదు. బెదురు బెదురుగా బయటకొచ్చి ట్యాక్సీ దగ్గర నిలబడ్డాను. క్లబ్ మనిషి వచ్చి ఆ అమ్మాయి పాస్పోర్ట్ మాకిస్తూ, పాస్పోర్ట్ జాగ్రత్త, హోటల్లో అడిగితే చూపించడానికి మీకు ఇచ్చాను, ఈ అమ్మాయికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి, మళ్ళీ ఈ అమ్మాయితో పాటు పాస్పోర్ట్ మాకు అప్పగించాలి, అప్పుడే మా దగ్గరున్న మీ పాస్పోర్టు మీకు తిరిగిచ్చేస్తాం అన్నాడు. నాలో ఇంకా ఆందోళన తగ్గకుండానే క్లబ్ డ్రెస్ మార్చుకుని లేత చిగురాకు పచ్చ చూడీదార్లో బయటకొచ్చింది మాహి. ఏమా అందం, అంత మెరుపు ఎక్కడి నుంచి వచ్చింది ఆ కళ్లకు? పచ్చటి ఆమె పసడి ఛాయను, లిప్స్టిక్ రాసిన ఎర్రని పెదాలను తదేకంగా చూస్తున్నాను. ఎందుకో సిగ్గుగా కూడా అనిపించింది. హోటల్ రూమ్కి వెళ్ళాక తనివి తీరా చూసుకోవచ్చులే మావా అంటూ కన్ను గీటుతూ ట్యాక్సీ ఎక్కించాడు సాగర్. హోటల్కు చేరుకునేదాకా మళ్ళీ ఆమె కళ్ళల్లోకి చూడలేకపోయాను. గుండెలు అదురుతున్నాయి. రూంలో అడుగు పెట్టగానే ఏం మాట్లాడాలో తెలియక ఏమైనా తిన్నావా అని అడిగాను. లేదు అంది హిందీలో. రిసెప్షన్కి ఫోన్ కలుపుతూ ఏం ఆర్డర్ చేయమంటావు అని అడిగాను. ఏమి వద్దు, నేను స్నానం చేస్తాను అని బాత్రూంలోకి వెళ్ళింది. పాస్పోర్ట్ చూశాను. పేరు ఫాతిమా, లాహోరు స్వస్థలం, డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరం, అంటే ఆమె వయసు ఇరవై రెండేళ్లు. నిజానికి ఇంకొక ఐదేళ్లు తక్కువ అన్న నమ్మేయొచ్చు, కానీ ఆమె ఒక వేసి అంటే మాత్రం ఎవరూ నమ్మలేరు. స్నానం పూర్తి చేసి మళ్ళీ అదే చిగురాకు పచ్చ చూడీదార్ ధరించి వచ్చింది. హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి కండోమ్ ప్యాకెట్ బయటకు తీయబోతున్న ఆమెతో, నో ప్లీజ్, ఇప్పుడు దాని అవసరం లేదు అన్నాను.
మాకు ఇది కంపల్సరీ, వితౌట్ నో ఛాన్స్ అంది హిందీ ఇంగ్లీషు కలగలిపి. పాకిస్తాన్ యాసలో ఉన్న ఆమె హిందీ బాగోలేకున్నా ఇంగ్లీష్ యాక్సెంట్ మాత్రం బాగుంది. చదువుకున్న అమ్మాయి అని అర్థమైంది. నా ఉద్దేశం అది కాదు, జస్ట్ ఈ రాత్రి ఒక తోడు కోసం మాత్రమే నిన్ను రమ్మన్నాను, అర్థం చేసుకో అని వెళ్ళి సోఫాలో పడుకున్నాను. ఆమె వింతగా నా వైపు చూస్తూ వెళ్ళి బెడ్ మీద వాలిపోయింది. మరి మీ డబ్బులు అనవసరంగా వృధా అవుతాయి కదా, అయినా ఇదేం సరదా అంది నవ్వుతూ. అలా నవ్వుతూ ఆమె మాట్లాడితే మబ్బులు కమ్మిన చీకటి ఆకాశంలో మెరుపు మెరిసినట్లయింది. అదంతే. అవును, నీ పేరేమిటి అని అడిగాను. నా అసలు పేరు ఫాతిమా, క్లబ్బులో మాహి అని పిలుస్తారు అందామె. అయితే నేను మాహి అని పిలుస్తాను అన్నాను. ఈ ఒక్క రాత్రికేగా మీ ఇష్టం అంది. అవును, ఇంత అందంగా ఉన్నావు, ఇలాంటి పని ఎందుకు చేస్తున్నావు? అసలు పాకిస్తాన్ నుంచి దుబాయ్ ఎందుకు వచ్చావు అని అడిగాను. ఇలాంటి జీవితం ఎవరైనా ఎందుకు కోరుకుంటారు? అయినా తెలుసుకుని మీరేం చేస్తారు అంది విషాదమైన నవ్వుతో. ఆకలి బాధల నుంచి బయటపడటానికో, బీదరికాన్ని తప్పించుకోవటానికో, లేదా వంశపారంపర్యంగానో ఈ వృత్తిలోకి దిగుతారని అనుకుంటున్నాను. నిన్ను చూస్తే చదువుకున్న దానిలా ఉన్నావు, అందుకే ఈ పరిస్థితి నీకెందుకు వచ్చిందో తెలుసుకోవాలనిపించింది అన్నాను. సరే చెప్తాను, వచ్చి నా పక్కన ఈ మంచంపై నిద్రించండి అందామె. లేదు, నాకు ఈ సోఫా సౌకర్యంగానే ఉంది అన్నాను. ఈ నెల రోజుల్లో నన్ను ఒక ఆట బొమ్మగా కాకుండా ఒక మనిషిలా చూస్తూ మాట్లాడిన మొదటి వ్యక్తి మీరే. తోడు కోసమే అన్నారుగా, అర్థం చేసుకోగలను. వచ్చి నా పక్కన పడుకోండి అంది. బిడియంగానే లేచి ఆమె పక్కన బెడ్ మీద ఒరిగాను. తొలకరి చినుకులు రేపిన మట్టి పరిమళం లాంటి జ్ఞాపకాన్నిచ్చే సహజమైన సువాసన ఏదో వచ్చింది ఆమె ఒంటి నుండి. ఇప్పుడు చెప్పు అన్ని వివరాలు అని అడిగాను. అమ్మ చిన్నప్పుడే చనిపోయింది. సవతి పిన్ని ఎప్పుడూ ప్రేమగా చూడలేదు. ఇంజనీరింగ్ చదువుతూ ఉండగా నాన్న అనారోగ్యంతో పోయారు. చదువు మాన్పించి పిన్ని నన్ను ఓ యాభై ఏళ్ల గుండె జబ్బు మనిషికిచ్చి పెళ్లి చేసింది. పెళ్ళైన కొద్ది రోజులకి అతడు చనిపోయాడు. ఇరవై వేల రూపాయలకు నాలుగు నెలల కాలానికి పిన్ని నన్ను ఈ దుబాయ్ నైట్ క్లబ్ వాళ్ళకి అప్పగించింది అందామె. క్లుప్తంగా చెప్పినా ఆమె గుండెలో గూడు కట్టుకున్న విషాదం మొత్తం అర్థమైంది. ఇరవై వేలకైనా? ఈ ఒక్క రాత్రి కోసం నేను వాళ్ళకి ఐదు వేలు ఇచ్చాను అన్నాను ఒకంత ఆశ్చర్యంగా. తెలుసు, నాకు అందులో ఐదు వందలు ఇస్తారు. నాలుగు నెలల్లో నన్ను ఎంత ఎక్కువ మంది తీసుకుపోతే వాళ్ళకు అంత లాభం అంది. అంటే ఇప్పటికే వాళ్లకు చాలా లాభం వచ్చి ఉంటుందిగా నీ వల్ల అన్నాను. ఏమనుకుంటున్నారు మీరు? క్లబ్బులో దాదాపు వంద మంది ఉన్నారు. నాకు వారానికి ఒక బేరం తగిలితే ఎక్కువ. ఈ నెల రోజుల్లో మీది ఐదో బేరం అందామె జీవం లేని నవ్వుతో.
అంటే నువ్వు ఇంతకుముందు నలుగురితో వెళ్ళావా అన్నాను కొంచెం బాధగా. అబ్బో, అంత బాధ ఎందుకు? ఈ రాత్రి తర్వాత మీరు నన్ను మర్చిపోతారు. అయినా ఆ నలుగురి దగ్గర నేను యాంత్రికంగానే మరబొమ్మలానే ఉన్నాను. నా మనసు ఏ మగాడు తాకలేదు ఇప్పటి వరకు అందామె కళ్ళు మూసుకుని. ఆ కంటి కింద చెమ్మకు రెండు కన్నీటి బొట్లు రాలాయి. మాహి, నేను క్లబ్ వాళ్ళతో మాట్లాడి వాళ్లకు అడిగిన డబ్బిచ్చి నిన్ను మీ దేశానికి పంపిస్తాను అన్నాను ఆవేశంగా. ఏంటి ప్రేమ? ఇలా అందరు మగాళ్ళు చెప్తారని మా క్లబ్బులో తోటివాళ్ళు చెప్పారు, కానీ ఉదయాన్నే మొహం చాటేస్తారంట అందామె నవ్వుతూ. కాదు మాహి, నిజమే చెప్తున్నా, నిన్ను ఈ చెర నుంచి విడిపిస్తాను అన్నాను నిశ్చయంగా. ఈ ఒక్క ఫాతిమానే ఎందుకు విడిపించాలనుకుంటున్నారు? మరి ఈ లోకంలో మాలాంటి చీకటి గుహల్లో బ్రతికే వేలాది ఫాతిమాల సంగతి ఏమిటి అడిగిందామె నా కళ్ళల్లోకి చూస్తూ. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు నాకు. హఠాత్తుగా వేగంగా కదిలిందామె. నా మెడ చుట్టూ చేతులు వేసి ఆమె వెచ్చటి ఊపిరి నా ముఖాన్ని పరుచుకుంటూ ఉండగా ఎర్రటి మెత్తటి పెదాలను నా పెదాలకు తాకిస్తూ గాఢంగా చుంబించింది. నా నరనరాల్లో తీయని ప్రకంపనలు. ఇంకా ఏదో కావాలి అనిపించే తమకాన్ని నియంత్రించుకుని ఆమెకు దూరంగా జరిగాను. ఏమనుకుందో గాని ఆడదాని జీవితంలోని అగ్ని పర్వతాలను సుడిగుండాలను అర్థం చేసుకునే మగవాళ్ళు చాలా అరుదు అంటూ నా గుండెలపై తలవాల్చి తృప్తిగా నిద్రపోయింది. ఆమె శరీరపు సహజ పరిమళం, మెత్తటి శరీర బరువులోని కొత్త హాయిని మత్తుగా ఆస్వాదిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాను. రెండో రోజు కూడా నేను మాహి కోసం అదే క్లబ్కు వెళ్దాం అన్నాను సాగర్తో. ఏం జరగకుండానే రాత్రి ఐదు వేలు బుగ్గిపాలు చేశావు, ఈరోజు యూరప్ క్లబ్కు వెళ్దాం. నువ్వెలాగో నీ పాతివ్రత్యం చెడగొట్టుకోవు, అలాంటప్పుడు ఆ కబుర్లేవో ఏ ఫ్రెంచో రష్యనో లేదా జర్మన్ బ్యూటీతోనో ఇంగ్లీష్లో చెప్పుకో, నేను మాత్రం ఈ రాత్రికి రష్యన్ ఫిక్స్ అన్నాడు వాడు. నేను ఒప్పుకోలేదు. క్లబ్బులో నన్ను చూసి మాహి నిజంగానే ఆశ్చర్యపోయింది. ఆమె కళ్లల్లో నా పట్ల ఆరాధన స్పష్టంగా కనిపించింది. హోటల్ రూమ్కి వెళ్ళాక నన్ను గట్టిగా కౌగులించుకుని నా కనురెప్పలపై ముద్దు పెడుతూ, మీరు నిజంగా పిచ్చివాళ్ళు, హా కాదు కాదు గొప్పవాళ్ళు అంది. నేను నవ్వుతూ, ఈ రాత్రంతా నీకు ఇష్టమైన కబుర్లు చెప్పు, నిన్ను చూస్తూ నీ మాటలు వింటాను అని అడిగాను. ఎంతో సంతోషంగా మాట్లాడింది ఆ రాత్రి. గలగల సెలయేరు ప్రవాహంలా తన బాల్యం, ఇష్టమైన రంగులు, వంటకాలు, ప్రదేశాలు అన్నింటి గురించి ఆమెను చూస్తూ ఆ కళ్ళల్లోని కాంతిని ఆస్వాదించాను.
పూల సుగంధాలని, మధువుల మత్తుని ఆమె సమక్షంలో అనుభూతి చెందాను. ఆ అనిర్వచనీయమైన అనుభూతికి ప్రేమ అని పేరు పెట్టాలా వద్దా అనే సంశయం నాలో. దానికి కారణం ఆమె ఒక వేశ్య కావటం మాత్రమే కారణమా అనే సందేహం నా మెదడును తొలుస్తూ ఉండగా నా నుదుటి మీద చిన్నగా తన ఎర్రటి పెదాలను ఆనించి, ఒక్క నిజం చెప్పండి, చెయ్యి చాపితే అందేంత దూరంలో ఉన్నా మీరు నాతో ఎందుకు పొందు కోరుకోవటం లేదు అని అడిగింది. ఎందుకంటే నా మొదటి కలయిక నా భార్యతో మాత్రమే అని ఆగిపోయాను ఆమె కళ్ళల్లోని సన్నటి తడి చూసి. మీకు కాబోయే భార్య ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలు అంటూ నా ఒడిలో తల పెట్టుకుని సేద తీరింది. మాహి, నాతో ఇండియాకు వస్తావా అని అడిగాను. ఎలా సాధ్యం, అయినా ఎందుకు అంది బాధగా. ఏం మాట్లాడలేదు నేను. ఒకవేళ క్లబ్ వాళ్ళు అడిగిన డబ్బు ఇచ్చి మీరు నన్ను విడిపించాలనుకున్నా వాళ్ళు నన్ను లాహోర్ ఫ్లైట్ ఎక్కించి మా పిన్ని దగ్గరికి మాత్రమే పంపిస్తారు అంది విషాద గీతికలా. ఏం మాట్లాడలేదు నేను. మూడో రోజు కూడా నేను మాహి కోసం అదే క్లబ్కు వెళ్దామనటంతో సాగర్కు చిర్రెత్తుకొచ్చింది. నీకు నిజంగానే పిచ్చి పట్టిందిరా, డబ్బులు గుంజటానికో వాళ్ళలో వేసుకుని లైఫ్ సెటిల్ చేసుకోవటానికో ఇలాంటి కహానీలు చెప్పడం వాళ్లకు కామనే. అయినా ఆ మాహి చెప్పిందంతా నిజమని గ్యారంటీ ఏమిటి అని వాదించాడు. అయినా నేను మొండిపట్టు వీడలేదు. క్లబ్బులో నన్ను చూసి మాహి ఏడ్చినంత పనిచేసింది. పట్టరాని సంతోషం, దుఃఖం రెండూ ఒకేసారి కమ్ముకున్నాయి ఆమెను. హోటల్ రూమ్కి రాగానే నన్ను గట్టిగా పట్టుకుని నా మొహం నిండా ముద్దులు పెట్టింది. ఆ సమయంలో ఆమె కోసం ఏదైనా చెయ్యాలనే తెగింపు కలిగింది నాలో. మాహి, అన్నీ వదిలేసి నాతో రా, ఎప్పుడు నాతోనే ఉండేలాగా నాకు నువ్వు కావాలి అన్నాను ఆర్తిగా. నాకు కూడా మీతో కలకాలం ఉండాలనే ఉంది. కానీ కొన్ని కలలు ఎప్పటికీ నిజం కావు. మధురమైన జ్ఞాపకంలా జీవితాంతం మిగిలి ఉంటాయి అంతే అంది భారంగా. నేనేం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాను. నా జుట్టులోకి తన చేతులు పోనిచ్చి అమృతం నింపుకున్న పెదాలతో నా పెదాలను తాకిస్తూ గట్టిగా హత్తుకుంది. ఒక వెన్నెల వాన నన్ను అల్లుకున్నట్లయింది. ఆమె స్పర్శకు నా నరాలు తీవ్రంగా కంపించాయి. ఆమె కౌగిలిలో ఏదో మత్తులోకి, వేరే లోకంలోకి జారిపోతున్నాను. ఆమె పీల్చే శ్వాసతో పాటు ఆమె గుండెలోకి, రక్తంలోకి, అణువణువులోకి ఇంకిపోయాను. ఆ రాత్రి ఎంతో మధురమైనది. ఆ గాఢ పరిష్వంగంలో పర్వత శిఖరాలెక్కాను, సముద్రపు లోతుల్లో ఈదులాడాను, ఆకాశంలో విహరించాను. అలసిన మా రెండు శరీరాలు సేద తీరుతూ ఉండగా, సార్ మాట తప్పారు, వ్రతభంగం చేసుకున్నారు అందామె చిలిపిగా నవ్వుతూ. లేదు, నా మొదటి కలయిక నా భార్యతోనే జరిగింది. నేను నీలో ఐక్యమైన క్షణమే నిన్ను నా జీవిత సహచరిగా నిర్ణయించుకున్నాను అన్నాను. నమ్మలేనట్లుగా చూసింది. అది ఎలా సాధ్యం అని అడిగింది ఆనందాతిశయాలతో.
క్లబ్బు వాళ్ళు అడిగిన డబ్బులు మొత్తం ఇచ్చేశాను. ఇదిగో నీ పాస్పోర్ట్. ఇప్పుడు నువ్వు స్వేచ్ఛాజీవి. క్లబ్బు వాళ్ళు నీకు లాహోర్ ఫ్లైట్ టికెట్ బుక్ చేశారు. నేను కూడా ఎంబసీతో నాకున్న పలుకుబడితో నీకు ఇండియాకు తత్కాలుల వీసా మరియు హైదరాబాద్ ఫ్లైట్ టికెట్ బుక్ చేశాను. ఇండియాకు వెళ్ళాక నన్ను పెళ్లి చేసుకోవటం ద్వారా పౌరసత్వం లభిస్తుంది. రేపు సాయంత్రం ఆరు గంటలకు ఫ్లైట్. నిర్ణయం ఇప్పుడు నీ చేతుల్లోనే ఉంది అన్నాను. ఆమె నోట మాట రావటం లేదు. ఇది కలా నిజమా అన్నట్లు చూసింది. నన్ను గట్టిగా హత్తుకుని I love you అంది అంతులేని సంతోషంతో. క్లబ్కు వెళ్ళి లగేజ్ సర్దుకుని రేపు సాయంత్రానికి ఎయిర్పోర్టుకు రా, నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అన్నాను. మరుసటి రోజు సాయంత్రం ఎయిర్పోర్ట్లో మాహి కోసం ఎంతగానో ఎదురు చూశాను. తను రాలేదు. క్లబ్బు ల్యాండ్ లైన్ నెంబర్కి ఫోన్ చేస్తే తాను గంట ముందే లాహోర్ ఫ్లైట్ ఎక్కినట్లు చెప్పారు. భారమైన హృదయంతో నేను హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కాను. నా కథ పూర్తి కాగానే, డాడ్, ఆమె మీకోసం రాకుండా ఎందుకలా చీట్ చేసింది? అంతగా ప్రేమించి ఆమె కోసం పరితపించిన మిమ్మల్ని ఎలా వద్దనుకుంది? మీరేమో మాహి అని ఆమె పేరు నాకు పెట్టుకున్నారు అంది మహి. ఆమె నన్ను మోసం చేసింది అనుకోవటం లేదు. ఆ ఎడారి కోయిల ఒక వేసవికాలపు అర్ధరాత్రి కురిసిన రహస్యపు వానలా నా జీవితంలోకి వచ్చి ఒక అందమైన జ్ఞాపకంలా మిగిలిపోయింది అన్నాను. You are really great dad. మీ ప్రేమ కథ విఫలమైనా మీరు అమ్మతో జీవితాంతం ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. అమ్మ చివరి రోజుల్లో ఆమెను కంటికి రెప్పలా చూసుకున్నారు అంది సంభ్రమంగా. ఇప్పుడు నాకు నా కూతురి కళ్ళల్లో ప్రేమ విఫలమైన బాధ, ఒరిజినిటీ గిల్ట్ పోయి కొత్త జీవితానికి ఆశలు రేకెత్తిన వెలుగు కనిపించింది. నా ప్రేమ కథ నా కూతురి ఆలోచన ధోరణిని మారుస్తుందనే సంతృప్తి కలిగింది నాకు. డాడ్, మీ ప్రేమ కథ అమ్మకెప్పుడైనా చెప్పారా అన్న మహి ప్రశ్నకు నా భార్య ప్రతిమ రూపం కళ్ల ముందు కదలాడింది. లేదు, చెప్పలేదు అని సమాధానమిచ్చి వెనుతిరిగాను. అయితే ఆ రోజు ఫాతిమా నాతో పాటే హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కిందని, నాతో ఏడడుగులు నడిచి ఆరు నెలల్లో తెలుగు భాషతో సహా నాకు ఇష్టమైనవన్నింటినీ నేర్చుకుని నా జీవితాన్ని ఇంద్రధనస్సులా రంగులమయం చేసిందని, ప్రతిమ అనే పేరు కూడా మార్చుకుందనే విషయం నేను మహికి చెప్పలేదు. నా ప్రేమ కథలో అదొక్కటే నేను దాచిన నిజం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.